అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈ రోజు ప్రచారానికి చివరి రోజు, అంటే సాయంత్రం ఐదు గంటలకి ఇంకా ఎలాంటి ప్రచారము చేయకూడదు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేయడానికి చిరంజీవి తనయుడు రామ్ చరణ్ వెళ్లారు పిఠాపురానికి. మరి మార్నింగ్ పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ ఇద్దరు కూడా పిఠాపురంలో ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మధ్యాహ్నం నుండి వంగ గీత తరపున ప్రచారం చేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. పిఠాపురంలో ఈ రోజు ఏదైతే ఈ సంఘటన చోటు చేసుకోబోతుందో, పిఠాపురంలో వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది, దీని ఎఫెక్ట్ ఓటర్స్ మీద ఎంత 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 మేరకు పడబోతుంది?
డెఫినెట్గా ఏంటంటే ఇప్పుడు వారు వన్ సైడే. ఏ రోజైతే నామినేషన్ పవన్ కళ్యాణ్ గారు వేశారో ఆ రోజు వచ్చిన అశేష అశేష ప్రజానికం, దాదాపు రెండు లక్షల మంది జనం వచ్చారు. ప్రజలంతా రోడ్ల మీద ఉన్నారు, ఇళ్లలో ఎవరు లేరు. ఆయన్ని పిఠాపురం రావటం అదృష్టంగా భావిస్తున్నారు. ఆయన గెలిపించుకుందామన్న ఆకాంక్ష ప్రజల్లో బలంగా ఉన్నది రోజు రోజుకి. ఆయన ఓడించడానికి అధికార పక్షం చేయని ప్రయత్నం లేదు. అధికార బలం, అంగబలం అన్నిటితో ప్రయత్నం చేస్తున్నారు. చివరికి ఆయన అనేక రకాల విమర్శిస్తున్నారు. పిఠాపురంలో ఎలా గెలుస్తావో చూస్తూ ఉంటున్నారు. అదే సమాజానికి చెందిన వ్యక్తులతో గెలవనీయమని చెప్పేసి వాగ్దానాలు చేస్తున్నారు, చాలా విమర్శిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే దశాబ్దం పైన ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ప్రజలు సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ప్రజలకి ఇస్తున్నాడు. ఆ భావన ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉంది. తర్వాత కూటమిని ముందుండి నడిపిస్తున్నాడు. రేపు అధికారులు తీసుకురాగలడు, మా కోరికలు తీరగలవు. జగన్మోహన్ రెడ్డిని చూసాం, చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని కలిపి అనుభవం, ఆ తర్వాత పోరాట పటిమ రెండు కలిసి కూటమి ఏర్పడి బీజేపీ సపోర్ట్ తెలుస్తుంది కాబట్టి ఈ కూటమికి విజయాన్ని అందిద్దామనే భావన ప్రజలు వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెళ్ళినా ఆల్రెడీ అక్కడ గెలుపు డిసైడ్ అయిపోయింది. మెజార్టీ పాయింట్ ఆఫ్ అది అరవై వేల లేకపోతే ఎనభై వేల మధ్యలో పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. అది ఎవరు ఆపేతరం కాదు. ఇప్పటికిప్పటి వరకు సాయంత్రం ఐదు గంటలతో ప్రచారం ముగిసైపో ముగిసిపోతుంది. ఆల్రెడీ అయిపోయింది. నిన్న నిన్న చూస్తే కనుక దాదాపు మూడు లక్షల మంది జనం మొత్తం ఆశాంతం అన్ని మండలాల్లో పిఠాపురం మొత్తం రౌండ్ చుట్టేశారు. ఒకవైపు బీజేపీ వాళ్ళు, కృష్ణరాజు గారు అక్కడున్న ఇన్ఛార్జి, తర్వాత పిఠాపురం వర్మ గారు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ అభ్యర్థి ఉదయ్, వీళ్ళందరూ కలిసి వీళ్ళతో పాటు జానీ మాస్టర్ కావచ్చు, మొగల్ రేకులు ఫేము తను కావచ్చు, అందరూ కూడా ఉన్నారు. అంటే అందరూ కూడా ఏంటంటే అసెంబ్లీలో అడుగు పెట్టాలి, పవన్ కళ్యాణ్ చూడాలని డిసైడ్ అయిపోయారు. అక్కడ ప్రజలు, స్థానికులు మా పవన్ కళ్యాణ్ మా దేవుడు అనే భావన వాళ్ళు కలిగింది. దేశ విదేశాల నుంచి కూడా వచ్చి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ప్రచారం చేస్తున్నారు, ఓటేసి వెళ్దామని చెప్పే ఇదితో ఆకాంక్షతో అక్కడ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వెళ్తాం వల్ల బాబాయికి అబ్బాయి, బాబాయ్ గెలుపు కోసం అబ్బాయి అన్నట్టుగా బాబాయిని చూస్తా పెరిగాడు. బాబాయ్ క్రమశిక్షణ ఆయనకి ఇష్టం. బాబాయ్ కోసం ఏదైనా చేస్తానని చెప్పేసి ఆర్థికంగా పార్టీ కూడా పలు సందర్భాలు చెప్పారు, మనకు తెలిసిన అంశమే. అందులో రామ్ చరణ్ డిసిప్లిన్గా పెరిగిన విధానం కావచ్చు, ఈరోజు గ్లోబల్ స్టార్గా ఎదిగిన తీరులో పవన్ కళ్యాణ్ పాత్ర ఎనలేని ఉన్నది. ఎందుకంటే సొంత తమ్ముళ్ళలాగా అతను భావించాడు. రంగస్థలంలో ఆయన నటుడు ప్రశంసించారు ఇంటర్నేషనల్ లెవెల్. ఆ తర్వాత ఈ రోజున గ్లోబల్ స్టార్గా ఆస్కార్కి ఎదిగిన తీరు మనందరికీ తెలిసిన విషయమే. నిన్నగాక మన వాళ్ళ నాన్నగారితో ఢిల్లీ వెళ్ళి అవార్డు తీసుకున్నారు పదవి.
అవును.
ఇంత హెక్టిక్ షెడ్యూల్లో కూడా బాబాయ్ గెలుపు కోసం నా వంతు నేను కృషి అనే ఉద్దేశంతో బాబాయ్ అడగల రమ్మని రామ్ చరణ్ కానీ ఫ్యామిలీని వాళ్ళ అన్న చిరంజీవి గారిని కానీ ఎవరిని అడగల, కానీ తమ్ముడు గెలవాలని కోరిక అన్నగా ఉంటుంది. అదేవిధంగా బాబాయికి మా బాబాయ్ గెలవాలనే కోరిక అబ్బాయికి ఉంటుంది కదా. ఆ ఉద్దేశంతో ఎటుతిరిగి హిస్టారికల్ ప్లేస్ కాబట్టి ఆంధ్ర కాశీ కాబట్టి పిఠాపురం ఆ కుక్కుటేశ్వర టెంపుల్లో పూజ కోసం వాళ్ళ అమ్మగారిని సురేఖ గారిని కూడా తీసుకొని వెళ్ళటం. ఎందుకంటే సురేఖ ఒక తల్లిగా పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంది. చిన్నతనం నుంచి కూడా ఆయన ఎదిగే క్రమంలో జీవితంలో సురేఖ గారి పాత్ర ఎనలేనిది పవన్ కళ్యాణ్ గారి విషయంలో. అదే విషయంలో ఇప్పుడు అమ్మ కొడుకు ఇద్దరు కలిసి ఇప్పుడు దిగి ఉంటారు. దిగి విజయాన్ని ఆకాంక్షిస్తా వాళ్ళ కుటుంబం కోసం పూజలు చేసుకోవడంతో పాటుగా పవన్ కళ్యాణ్ అక్కడ గెలుపు కోసం, ఈ కుటుంబ గెలుపు కోసం రామ్ చరణ్ గారు తన సందేశం ఇచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఒక ర్యాలీ వీలైతే మార్నింగ్ సెషన్ ర్యాలీ కూడా అక్కడున్న పిఠాపురం ప్రజలకు సందేశం ఇవ్వచ్చు మీడియా ముఖంగా. అదొక ఎపిసోడ్. రెండో ఎపిసోడ్ ఆఫ్టర్ మా ముగింపు సభ పిఠాపురంలో పెట్టుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయినా పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి, అసెంబ్లీలో అడుగు పెట్టనీయకూడదని చివరి ప్రయత్నం అయింది. కానీ వంగాగీత గారి మైనస్ ఏంటంటే కాకినాడ ఎంపీగా చేసింది. కాకినాడ పరిధిలో ఏడు సెగ్మెంట్లో అసలు పిఠాపురం కూడా ఒకటి. కాకినాడ రూరల్, కాకినాడ అర్బను, జగ్గంపేట, ప్రత్తిపాడు, తుని, పిఠాపురం. అటువంటి ఏడు నియోజకవర్గాలు పిఠాపురంలో ఈ నాలుగు సంవత్సరాలు ఏ రోజు వెళ్ళాల. ముఖ్యంగా కరోనా టైంలో ఆమె ఏమీ చేయలే. అది ప్రజలకి విపరీతమైన కోపం ఉంది. అదే సమయంలో అక్కడ ఉన్న వర్మ ఇన్ఛార్జి గారు ప్రతి ఒక్క కుటుంబానికి యాభై కేజీలు బియ్యం ఇచ్చాడు. అంటే ప్రజల్లో ఉన్నాడు అక్కడ వర్మ పూర్తి సహాయ సహకారాలు పవన్ కళ్యాణ్ గారికి అందిస్తున్నారు. మరి నాలుగు సంవత్సరాలు గుర్తులేని వంగా గీత గారు ఇప్పుడు వచ్చి నన్ను గెలిపించండి అని అంటే ప్రజలు ఓటేసే పరిస్థితి ఉందంటే అదేమి లేదు. కాబట్టి ఇక్కడ వైసీపీ సీట్ అయినా ఆ వైసీపీ సీట్ని ఇప్పుడు కూటమిలో పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత పిఠాపురం తీసుకోబోతున్నారు. పిఠాపురంని ఆయన శాశ్వత చిరునామా చిరునామాగా మార్చుకో, పులివెందుల జగన్కి ఎలాను, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కుప్పం ఎలాను, పవన్ కళ్యాణ్కి పిఠాపురంగా అది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతాడు. అక్కడ ఎమ్మెల్యేగా, ఆదర్శ ఎమ్మెల్యేగా మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రోల్ మోడల్ అవుతాడు.
అంటే వంగా గీతకి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయడానికి తమ తన తరపున ప్రచారం చేయడానికి వస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మార్క్ ఎంతో కొంత వంగ గీత మీద పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో అక్కడ టఫ్ ఫైట్ అయితే జరిగే సూచనలే ఉన్నాయి కదా.
టఫ్ ఫైట్ ఏమి ఉండదండి. రెండు లక్షల ముప్పై ఆరు వేలు ఓట్లు, రెండు లక్షల నలభై వేలు దాదాపుగా, దాదాపు దాదాపు లక్ష ఓట్లు కాపులే.
కాపులు అంతా సాలిడ్ హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్. వంగాగీత అదే సమాజానికి చెందిన వ్యక్తి అయినా పవన్ కళ్యాణ్ గారిని ఒక రాజకీయ యాసించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మని చెప్పింది పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి వాళ్ళ కులాలు కలిపే సిద్ధాంతాలు కాపులు అందరి కులాలని దగ్గర తీసుకున్నారు. Single largest community in the state of Andhra Pradesh ఇరవై ఐదు శాతం కాపులు ఉన్నారు. కాబట్టి ఆ ప్రతినిధి కావచ్చు, ఆ కులంలో పుట్టుండొచ్చు పవన్ కళ్యాణ్ గారు. అన్ని కులాలు కలిపే సిద్ధాంతాలు అందరూ ఒకట మీదకి వచ్చారు. అంటే తొంభై ఐదు వేల మంది, దాదాపు తొంభై ఐదు వేల నుంచి లక్ష మంది ఉన్న కాపులు సాలిడ్గా పవన్ కళ్యాణ్ గారికి వేస్తే, ఆ తర్వాత తూర్పు కాపులు కూడా దాదాపు టెన్ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళు కూడా సాలిడ్గా పవన్ కళ్యాణ్ గారు పడతాయి. ఆ తర్వాత మత్స్యకారులు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్కి ఎందుకు వేస్తారంటే నరసాపురంలో బొమ్మిడి నాయకుడు అని మత్స్యకార సమాజానికి చెందిన గతంలో ఎమ్మెల్యేకి ఇచ్చాడు, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేకి ఇచ్చాడు. అక్కడ కాపులు కాదని మత్స్యకారులంతా ఆయన వైపు ఉన్నారు. తర్వాత బీసీల్లో మిగతా వివిధ కులాల వాళ్ళు కూడా ఈయన వైపు ఉన్నారు. తర్వాత రాజులు టూ పర్సెంట్ ఉన్నారు, వర్మ గారు పూర్తి సహాయ సహకారం ఉన్నాయి. తర్వాత ఎస్సీ ఎస్టీల్లో చాలామంది వరకు కంప్లీట్గా సాలిడ్గా పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చినా, ఏం చేసినా, ఓటుకు పదివేలు ఇచ్చినా, లక్ష రూపాయలు ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం గాజు గ్లాస్కి వేయమని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఓటుకు పదివేలు ఇస్తున్నారని చెప్పి పిఠాపురం తెలుస్తుంది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎండి వెండి భరణలు ఇచ్చినా, ఎన్ని బంగారపు వస్తువులు ఇచ్చినా తీసుకుంటారు, కానీ ఓటు మాత్రం పవన్ కళ్యాణ్ గారికి వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ తాయిలాలు ప్రకటించినా అక్కడ పిఠాపురంలో జరిగేది ఆ గెలుపు, పవన్ కళ్యాణ్ గెలుపు ఎవరు ఆపలేరు.
అంటే మరొక ప్రశ్న ఏంటి అంటే ఓట్ పర్సంటేజ్ ఎంత మేరకు పెరిగే అవకాశం ఉంది? ఎందుకంటే ఇంతకు ముందు చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఓటు మీద ఓటు హక్కు ఉపయోగించుకోవాలి, దాని విలువ ఏంటి అనేది తెలిసినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎంత పర్సంటేజ్ పెరిగే సూచనలు ఉన్నాయి?
డెఫినెట్గా vote percent seventy five percent ఆ ప్రాంతంలో పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఓటు పర్సెంట్ తగ్గితే అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుంది. ఓటు పర్సెంట్ పెరిగిందంటే ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనపడినట్టే. కాబట్టి ఓటు పర్సెంట్ డెఫినెట్గా పెరుగుతుంది. అది కాకుండా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగే సిక్స్ నుంచి లైన్లో ఉండి మ్యాక్సిమం ఓటు పర్సెంటేజ్ అంతా పది పదకొండు లోపు ఏమని ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కూటమి కలిసి వచ్చే అవకాశాలు. మార్నింగ్ సెషన్ అంతా ఓట్లు వేస్తారు, వేయని వాళ్ళు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి ఓటు వేయించే అవకాశం స్పష్టంగా ఉన్నది. డెఫినెట్గా కూటమికి మనం ఎగ్జాంపుల్ ఉపాధ్యాయులది, ఉద్యోగస్తులది తెలుసు, ఎప్పుడు లేని విధంగా పోస్టల్ బ్యాలెట్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి అంటే ఏ విధంగా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉందనేది స్పష్టంగా ఇప్పుడు తాడేపల్లిగూడెంలో చూసుకోవచ్చు.
అవును,
కొట్టు సత్యనారాయణ విషయంలో అక్కడ అధికార పార్టీ వ్యతిరేకంగా ఓట్లు పడుతున్నాయని తెలిసి ఆయన వెళ్తే దానికి వ్యతిరేకించారు. ఆయన్ని పోలీసు లక్ష్యంతో అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందంటే అధికార పార్టీ మంత్రి కూడా ఆయన, అంటే ఎంత వ్యతిరేకత ఒక ఒక తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో చూసుకోండి, అంటే ఎక్కడికెక్కడ ప్రభుత్వ వ్యతిరేకత అనేది స్పష్టంగా కనపడుతుంది. ఏం చేస్తాను అని చెప్పి ఎదిరించే పరిస్థితి వస్తుంది. అంటే వాళ్ళు చెప్పినట్టు మంత్రుల ప్రభావం చూపించాలన్నా ఇక్కడ చూపించే పరిస్థితి లేరు. అంటే పోస్టల్ బ్యాలెట్ ద్వారానే విపరీతమైన వ్యతిరేకత ప్రభుత్వం మీద కనపడినప్పుడు మామూలు ప్రజల్లో డైరెక్ట్గా రేపు ఎలక్షన్స్లో ఎల్లుండి ఓటు వేసేది చాలా కీలకం. ఏదైనా కానీ ఆ ప్రజాస్వామ్యంలో నియంతృత్వం పనికిరాదు, నియంతృత్వం పోకుండా నేనే అనేది పనికిరాదు. దానికి ఎగ్జాంపుల్ వైసీపీ ప్రభుత్వ నియంతృత్వ ధోరణి, ఎవరైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టి లోపల వేయటం, ఇవన్నీ కూడా పనికిరాదు. సేమ్ అదే పరిస్థితిలో తెలంగాణ జరిగింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగిపోతుంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా విలువైంది, ప్రజలు విజ్ఞతతో ఓటేయాలి.
right. Thank you so much sir.